శ్రీ గురుభ్యో నమః. Indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం వారఫలం రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ వారంలో 22 ఫిబ్రవరి 2025 నుండి 28 ఫిబ్రవరి 2025 వరకు ఉండేటువంటి వారఫలం గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, సరియగు తేదీ 22 ఫిబ్రవరి 2025 శనివారం, మాఘ బహుళ నవమి ఆరభ్య మాఘ బహుళ అమావాస్య 28 ఫిబ్రవరి శుక్రవారం వరకు ఈ యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. ఈ వారంలో 22వ తేదీ శనివారం నవమి జ్యేష్ఠ నక్షత్రం ఉంది. 23వ తేదీ ఆదివారం దశమి మూలా నక్షత్రం. 24వ తేదీ సోమవారం ఏకాదశి పూర్వాషాఢ నక్షత్రం, సర్వేషాం ఏకాదశి ఈ రోజునే. 25వ తేదీ మంగళవారం ద్వాదశి ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. 26వ తేదీ బుధవారం త్రయోదశి శ్రవణ నక్షత్రం ఉంది. 27వ తేదీ గురువారం చతుర్దశి ధనిష్ఠ నక్షత్రం ఉంది. 28వ తేదీ శుక్రవారం అమావాస్య. ఇక్కడతో మాఘమాసం అనేటువంటిది పరిపూర్తి అయిపోతుంటుంది. ఈ వారంలో రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు. ఈ రాశి వారికి గ్రహ సంచారంలో కాస్త మార్పు అనేది సంభవించింది కనుక వీరు జాగ్రత్త పడి ఉండాల్సినటువంటి విషయం.
ముందు ముందు కూడా గ్రహ సంచారంలో మరింత మార్పులు ఏర్పడబోతున్నాయి. కాబట్టి వాటికి సూచనగా మీరు ఏ విషయంలోనైనా కానీ ఆచితూచి వ్యవహరించడం, పనులు కాస్త అధిక శ్రమతో పరిపూర్తి చేసుకోవడం, మానసికమైనటువంటి ఉల్లాసం అనేటువంటిది అనుకున్నంతగా ఉండకపోవడం అనేటువంటి సంభవిస్తుంది. కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శ్రేయస్కరం. వీలైనట్లయితే మీరు ప్రతినిత్యము శివాభిషేకం చేసుకోండి. దానితో మరింత శుభప్రదం, ఫలప్రదంగా ఉంటూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలను ఈ వారంలో గ్రహ సంచారంలో కాస్త మార్పు కూడా సంభవించింది. దానితో కొంతమేర ఇబ్బందులు అనేటువంటివి కూడా తప్పవు. కనుక వీరు చాలా జాగ్రత్త వహించి పనులు అనేటువంటివి సకాలంలో పరిపూర్తి చేసుకోవాలి. ఏ కార్యాన్ని చేయదలిచినా కానీ ముందు జాగ్రత్త చర్యగా ఆలోచించి చేయండి. ఆంజనేయ స్వామి దండకాన్ని పఠించడం వల్ల చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి కూడా గ్రహ సంచారంలో చిన్నపాటి మార్పులు అనేవి ఏర్పడ్డాయి. దానితో వీరు కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా సర్వ విధాలైనటువంటి ఆనుకూల్యత ఉన్నప్పటికీ కూడా కొంత కార్యంలో లోటు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాంటివి నివృత్తి కావాలి అంటే గురుగ్రహ కవచాన్ని పఠించండి. దానితో మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగానే ఉన్నది. అనుకున్నటువంటి పనులు సజావుగానే సాగుతూ ఉంటాయి. వీరు చేపట్టదలిచినటువంటి ప్రతి కార్యంలో కూడా ఆనుకూల్యత అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. ఏ కార్యం చేపట్టినా కొంత చిన్నపాటి చికాకులు ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోయి కార్యం అనేటువంటిది పరిపూర్తి జరుగుతుంటుంది. వీరు ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం, శనివారం అర్చన చేసుకోవడం చాలా శుభప్రదం. ప్రతినిత్యం కూడా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యం కూడా చాలా ఆనుకూల్యంగా ఉంటూ ఉంటుంది.
ప్రస్తుత ఈ వారం రోజుల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందినప్పటికీ కూడా ఏ కార్యమైనా కానీ చాలా త్వరితగతిన పరిపూర్తి చేసుకోవడానికి పరిస్థితులు అనేటువంటివి అన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. వీరు శనైశ్చర కవచ పారాయణం పఠించడం చాలా శుభప్రదం. కన్యా రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అధిక శ్రమ, స్వల్ప ఫలితం అనేటువంటిది ఉంటుంది. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఒత్తిడితో కార్యక్రమాలు అనేటువంటివి పరిపూర్తి చేస్తూ ఉంటారు. గ్రహ సంచారంలో కొంత మార్పు అనేది సంభవించింది కనుక వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవాలి. పై అధికారులతో కూడా కొంత మాటపడే అవకాశాలు ఉన్నాయి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత శుభప్రదంగా ఉంటూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే కుజగ్రహానికి ఆరాధన చేసుకోవడం, కుజగ్రహ కవచ పారాయణం చేసుకోవడం కూడా చాలా మంచిది. లేదా సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకున్నా చాలా శుభప్రదం. తులారాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆనుకూల్యంగా ఉంటుంది. వీరు ప్రారంభించేటువంటి ఏ పనుల్లో కూడాను చాలా ఆనందదాయకంగా, శుభప్రదంగా, ఫలప్రదంగా పనులనేటువంటివి అన్నీ కూడా సజావుగా పరిపూర్తి చేస్తూ ఉంటారు. గ్రహ సంచారంలో చిన్నపాటి మార్పు వచ్చినప్పటికి కూడా వీరికి ఏమి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది సంభవించదు. కనుక చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శుభప్రదం. వీరు వెంకటేశ్వర స్వామి వజ్రకవచ పారాయణాన్ని పఠించండి, చాలా మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కూడా ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వీరికి శనిగ్రహ సంచారం కూడా త్వరలో మంచి మార్పుతో ఏర్పడుతుంది. వీరు అధికమైనటువంటి శ్రమ చేసినప్పటికి కూడా తగినటువంటి ఫలితం రావడం వల్ల మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఇతరుల యొక్క సహాయ సహకారాలు పొంది కార్యాన్ని దిగ్విజయాన్ని చేసుకుంటూ ఉంటారు. వీరు వీలైనట్లయితే దక్షిణామూర్తి స్తవాన్ని ప్రతినిత్యం పఠించండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి కాలం. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి గ్రహాలు ఇప్పుడు ఆనుకూల్యంగా ఏర్పడ్డాయి. ఈ వారంలో వారికి బుధగ్రహం మార్పు కూడా సంభవించడం వల్ల దానితో మంచి శుభ ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. వీరు వీలైనట్లయితే లక్ష్మీనారాయణ హృదయాన్ని పఠించండి. అలాగే సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకోండి, చాలా శుభప్రదంగా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉన్నది. వీరు వీలైనట్లయితే ఏలినాటి శని ప్రభావం అనేది దాదాపుగా 35 రోజుల్లో పరిపూర్తి అయిపోతుంటుంది. వీరు శనైశ్చర కవచ పారాయణాన్ని ఈ 15 రోజులు 20 రోజుల పాటు కూడా పఠించడం వల్ల మరింత శుభప్రదంగానే ఉంటూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా త్వరలో శని రెండవ స్థానానికి మారబోతున్నాడు. బుధగ్రహం మారడం చాలా, శుక్రగ్రహం కూడా మారడం, ఇవి చాలా శ్రేయోదాయకంగా ఉన్నాయి. విద్యార్థులకు కూడా మంచి తెలివితేటలు, చదువుపైన శ్రద్ధాశక్తి అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. వీరు ఈ 50 రోజుల పాటు మంచి ఫలితాలను కూడా సాధిస్తూ ఉంటారు, దిగ్విజయాన్ని పొందుతూ ఉంటారు. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యము కూడా ప్రజ్ఞా వివర్ధన స్తోత్రాన్ని విద్యార్థులు పఠించాలి. పెద్దవారు శనైశ్చర కవచ పారాయణాన్ని పఠించడం చాలా శ్రేయోదాయకం. మీనరాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగానే ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం కాస్త ఉన్నప్పటికీ కూడా ఈ వారంలో గ్రహ సంచారంలో కొద్దిపాటి మార్పు సంభవించడం వల్ల వారికి మనస్సు చాలా ప్రశాంతంగా స్థిమితంగానే ఉంటూ ఉంటుంది. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యము కూడా దుర్గా కవచ పారాయణాన్ని పఠించమనండి. లేదా ప్రతినిత్యం దుర్గా అష్టోత్తర శతనామావళినైనా పఠించడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. ఓం స్వస్తి.